Vidyapravesh కృత్యాలు జూలై పదకొండవ తారీఖు గురువారం, అంటే ఇరవై నాలుగవ రోజు. లాంగ్వేజ్ అండ్ లిటరసీ డెవలప్మెంట్లో భాగంగా halluloy hallulu అక్షరాల జల్లులు అనే గేయాన్ని పిల్లల చేత పాడించాలి, అభినయం చేయించాలి. దీనికి సంబంధించిన ఒక గేయం ఉంది, సినీ పోస్టర్ తెలుగు వాళ్ళది. చాలా చక్కటి గేయము, చూడండి.
హల్లులోయ్ హల్లులు అక్షరాల జల్లులు, halluloy hallulu అక్షరాల జల్లులు. halluloy hallulu అక్షరాల జల్లులు. halluloy hallulu అక్షరాల జల్లులు. కాక గ కలిసి మెలిసి ఆడేద్దాం. చాచా జాజాయిని చక్కగా పాటలు పాడేద్దాం. టాటా డాడానా టక్కున జవాబు చెప్పేద్దాం. halluloy hallulu అక్షరాల జల్లులు, halluloy hallulu అక్షరాల జల్లులు. తాత దాదానా తగువుల లేక కలిసుందాం. పాప బాబా పెద్దల మాటలు పాటిద్దాం. యారాలావా శాశాసా ఎల్లరి మనసులు గెలిచేద్దాం. హాళ అక్షబండిరా హాయి హాయిగా చదివేద్దాం, హాయి హాయిగా చదివేద్దాం. halluloy hallulu అక్షరాల జల్లులు, halluloy hallulu అక్షరాల జల్లులు.
తరువాత కాగ్నిటివ్ డెవలప్మెంట్, దూరమైన దగ్గరైన పిల్లలను వృత్తాకారంలో కూర్చోబెట్టి ఒకరి తర్వాత ఒకరికి బంతిని అందిస్తూ బంతి ఎవరి వద్దనైతే ఆగుతుందో వారు తమకు దూరంగా ఉన్న వస్తువుల పేర్లు, దగ్గరగా ఉన్న వస్తువుల పేర్లు లేదా దూరంగా ఉన్న పిల్లల పేర్లు, దగ్గరగా ఉన్న పిల్లల పేర్లు చెప్పాలి. ఫిజికల్ డెవలప్మెంట్లో భాగంగా అవుట్డోర్ ప్లే, పిల్లలకు వాళ్ళ వారికి నచ్చిన ఆటను ఆడుకోమనాలి. ఇలాంటి వీడియో అప్డేట్స్ తొంభై రోజుల పాటు పొందాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్, కమెంట్ చేయండి. మా ఛానల్ పేరు Baig's Academy. వీడియో చూస్తున్నారు కానీ ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. కాబట్టి సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేస్తే కాస్త మాకు కూడా మోటివేషన్గా ఉంటుంది. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో చూడండి.